ఫ్రెండ్స్, ఇప్పుడు మన భారతదేశానికి సంబంధించి మొన్న 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ అయితే నడిచింది. ఆ తర్వాత సెప్టెంబర్ 9 నుంచి ఆసియా కప్ స్టార్ట్ అవుతుంది. ఈ లోపు అంటే ఈ 1 మంత్ తేడాలో దేశవాళీ క్రికెట్ మ్యాచ్లు ఎలా జరుగుతున్నాయంటే రోజుకు 3-4 జరుగుతున్నాయి. Delhi Premier League, UP T20 league, Kerala cricket league ఇలాగా తుఫాన్ ప్రదర్శనలతో నిరంతరం అసలు అదరగొట్టే యువకులు వస్తున్నారు. ఈ సందర్భంలో విష్ణు వినోద్ అనే ఆటగాడు తన వాదనను బలపరిచాడు. కేరళ క్రికెట్ లీగ్లో జరిగిన ఒక మ్యాచ్లో ఈ అనుభవజ్ఞుడైన కుడిచేతి వాటం బ్యాట్స్మెన్ బౌలర్ల మనోభావాలను దెబ్బతీసే తుఫాన్ బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. సంజు శాంసన్ జట్టు కొచ్చి బ్లూ టైగర్స్తో జరిగిన మ్యాచ్లో వినోద్ కేవలం 41 బంతుల్లో 94 పరుగులు చేసి సిక్సర్ల వర్షం కురిపించాడు. ఈ లీగ్లో ఆదివారం ఆగస్టు 24వ తేదీన తిరువనంతపురంలో జరిగిన 8వ మ్యాచ్లో కొచ్చి జట్టు కొల్లం సెల్లర్స్తో తలపడింది. అయితే ఈ మ్యాచ్లో కొల్లం మొదటగా బ్యాటింగ్ చేసింది. విష్ణు వినోద్ ఇన్నింగ్స్ ప్రారంభించడం ద్వారా ఈ నిర్ణయం సరైంది కాదని నిరూపించాడు. 3వ ఓవర్ నాటికి జట్టు 11 పరుగులు మాత్రమే చేసింది. మొదటి వికెట్ పడిపోయింది. అయితే ఇక అప్పుడు ఆ టైంలో పంజాబ్ కింగ్స్లో కీలకమైన భాగస్వామ్యాన్ని సమకూర్చుకున్న విష్ణు టోర్నమెంట్ సమయంలో ఒక్క మ్యాచ్ కూడా ఆడే అవకాశం రాలేదు. కానీ కేరళ లీగ్ ద్వారా తన తదుపరి సీజన్ కోసం తన బలమైన ఆడిషన్ ఇచ్చాడు. మొదటి ఓవర్ నుంచి 18వ ఓవర్ వరకు స్థిరంగా ఉన్న విష్ణు కేవలం 41 బంతుల్లోనే 94 పరుగులు చేసి సంచలనం సృష్టించాడు. ఈ ఇన్నింగ్స్లో 31 ఏళ్ల బ్యాట్స్మెన్ కేవలం 3 ఫోర్లు మాత్రమే బాదాడు. ఇక ఏకంగా 1 కాదు, 2 కాదు, 10 సిక్స్లు బాదాడు. ఈ ఇన్నింగ్స్లో ప్రత్యేకత ఏమిటంటే విష్ణు వరుసగా 2 ఓవర్లో హ్యాట్రిక్ సిక్స్లు బాదాడు. 15వ ఓవర్ మూడో బంతికి 4 కొట్టి చివరి 3 బంతులు వరుసగా 6 బాదాడు. ఆ తర్వాత ఓవర్లో జెరిన్ పిఎస్ ఓవర్ చివరి 3 బంతుల్లో కూడా మళ్ళీ సిక్స్లు బాదాడు. ఇలాగా ఏ ఛాన్స్ కూడా వదిలిపెట్టని తను 94 పరుగులు చేసేసాడనమాట. అయితే విష్ణు మాత్రమే కాదు, కెప్టెన్ సచిన్ కూడా పేలవమైన బ్యాటింగ్ చేశాడు. ఇక సచిన్ లాగానే అతను కూడా తన సెంచరీని పూర్తి చేసుకోలేకపోయాడు. అంటే ఇక్కడ కూడా తను సెంచరీ మిస్ చేసుకున్నాడు అనమాట. సో అలాగా సెంచరీ అనేది మిస్ అవ్వడంతో ఆఖరిలో 94 పరుగులు చేసి అక్కడితో ఆగిపోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.